ఈరోజు ఈ వీడియోలో మనం kumbharasiలో జన్మించిన వారికి సంబంధించి నవంబర్ పదిహేను నుంచి ముప్పై వరకు కూడా ఎలాంటి ఫలితాలు కలగబోతున్నాయి అనే విషయాన్ని స్పెషల్గా ఎందుకు చెప్పుకుంటున్నామంటే, ఈ నవంబర్ పదకొండున కర్కాటక రాశిలో మీకు ఆరో స్థానంలో గురువు వక్రిస్తున్నాడు అనమాట. ఇలా వక్రించడం వలన ఖచ్చితంగా మీ లైఫ్లో జరిగే అన్ని విషయాల మీద కూడా ఎఫెక్ట్ ఉంటుంది. ముఖ్యంగా ఎవరికైతే పాపగ్రహాలైన కుజు దశ కానీ, శని దశ కానీ, రాహు దశ కానీ, కేతు దశ కానీ, అంతర్దశలు కానీ జరిగితే ఎఫెక్ట్ అనేది బాగా తెలుస్తుంది అనమాట. కాబట్టి kumbharasiలో జన్మించిన ప్రతి ఒక్కళ్ళు కూడా కొంతవరకు ఈ పదిహేను నుంచి ముప్పై వరకు ఆ జరిగే సంఘటనల యొక్క ఎఫెక్ట్ని ఖచ్చితంగా చూసే అవకాశం ఉంటుంది. వాటితో కలిపి మిగతా గ్రహాల గోచారంతో కలిపి ఈ పదిహేను రోజుల కాలం మీకు ఎలా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయాలతో ఈ వీడియోని ముందుకు తీసుకొస్తున్నాం. స్కిప్ చేయకుండా చూడండి.
ఎన్నో చోట్ల జాతకం చూయించుకుని ఎన్నో పూజలు చేసి ఇక దేవుడి మీద నమ్మకం లేదు, నా రాత మారదు, అప్పుల బాధలు కానీ, businessproblems కానీ, ఉద్యోగంలో సమస్యలు కానీ, పెళ్లి వల్ల ప్రేమ వల్ల మోసపోవడం, దారుణంగా వేరే వ్యక్తుల వల్ల ఇబ్బంది పడడం, ఇలాంటి సమస్యలకు కూడా పరిష్కారం దొరుకుతుందా? ఆన్లైన్లో ఇలాంటివి ఒక వంద ఉన్నాయి, ఇదంతా ఫ్రాడ్, ఇలాంటివి ఏమీ కూడా జరగవు, మన కర్మను అనుభవించాల్సిందే. అసలు నేను ఉద్యోగం చేయాలా, వ్యాపారం చేయాలా, ఏది కలిసి వస్తుంది, నాకు మ్యారేజ్ ఎప్పుడు అవుతుంది, ఉద్యోగం ఎప్పుడు వస్తుంది, అసలు ఇప్పుడు నాకు ఈ సమస్యలన్నీ ఎప్పుడు తీరతాయి, ఇలాంటి ప్రశ్నలకు సమాధానం Gayatri jyothishalayam ద్వారా మీరు తెలుసుకోవచ్చు. మీ పుట్టిన వివరాలు లేదా మీ పేరు బలాన్ని అనుసరించి జాతక చక్రం వేసి మీకు అనుకూల గ్రహాలేంటి, ప్రతికూల గ్రహాలేంటి, కాలసర్పదోషం కానీ, లగ్న దోషం కానీ, శని కుజ గురు గ్రహాల యొక్క అనుకూలత ఎంతుంది, ఏ గ్రహాలు మీ ప్రస్తుత సమస్యకు కారణం, మీకు నడిచే దశలు అంతర్దశలు ఎంతవరకు యోగిస్తున్నాయి, ఇవన్నీ పరిశీలించి దశ మహావిద్యల ద్వారా చక్కటి మంత్రం ఇవ్వబడును. అది చదివిన ఒక నాలుగు వారాల నుంచి మీ జీవితంలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది. ఇంకా చక్కటి డెవలప్మెంట్ కోసం ఇండియాలో కొంతమందికే తెలిసిన సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా కూడా పరిష్కారం చూపబడును. దీనికోసం మీరు పైన కనిపిస్తున్న nine one six zero eight zero three six four nine అనే నెంబర్కి వాట్సాప్ ద్వారా మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు, మీ పేరు పంపించి దాంతోపాటు ఫీజు రెండు వేల రూపాయలు ఫోన్పే కానీ గూగుల్ పే ద్వారా కానీ పంపించి స్క్రీన్ షాట్ని ఇదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపిస్తే వారం నుంచి పది రోజుల లోపు ఒకరోజు ముందుగా మీకు తెలియజేసి ఆ టైంకి ఫోన్ చేసి మీ జాతకానికి సంబంధించిన విషయాలను తెలియజేసి చక్కటి మంత్రం ఇవ్వబడును. నాలుగు వారాల తర్వాత తప్పకుండా మీ జీవితంలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది.
Gayatri jyothishalayam YouTube ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న kumbharasi వారు అందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో kumbharasiలో జన్మించిన వారికి సంబంధించి గ్రహాల గోచారరీత్యా నవంబర్ పదిహేను నుంచి ముప్పై వరకు ఎలా ఉండబోతుందనే విషయాన్ని తెలుసుకునే ముందు మీ యొక్క గ్రహస్థితిని మనం పరిశీలించినట్లయితే రాశిలోనే రాహు సంచారం జరుగుతుంది. ద్వితీయంలో వక్రించిన శని నవంబర్ ఇరవై వరకు, తర్వాత నార్మల్గా మారుతాడు. అయితే మెయిన్గా గురువు వక్రం అనేది ఆరో స్థానంలో జరుగుతుంది. వక్రించిన గురువు మీ యొక్క పదో స్థానాన్ని అలాగే పన్నెండో స్థానాన్ని, ద్వితీయ స్థానాన్ని చూస్తున్నాడు.
సప్తమంలో ketuvu సంచారం, భాగ్యంలో రవి శుక్రుల సంచారం, దశమంలో కుజబుధుల సంచారం జరుగుతుంది. కుజుడు తన ఓన్ హౌస్లో బలంగా ఉన్నాడు. మొత్తం మీద kumbharasi వారికి ఏంటంటే ఏదైనా పెండింగ్ పనులు ఉన్న వర్క్లో అనమాట, వర్క్లో చాలా కోపం, చిరాకు, పక్కనున్న వాళ్ళతో కానివ్వండి, పార్ట్నర్షిప్ బిజినెస్లో ఉన్న వాళ్ళకి కానివ్వండి, ఈ పదిహేను నుంచి ముప్పై వరకు కూడా వాళ్ళ మీద ఇసుకు చిరాకు వచ్చేస్తుంది అనమాట. ఏదైనా నేను చెప్తానే చేస్తారా, ఇలా ఎందుకు చేశారు, అలా ఎందుకు చేశారు, వాళ్ళు మీరు ఎగ్జాక్ట్గా ఎలా చేయాలనుకుంటారో కంప్లీట్గా ఆపోజిట్గా చేస్తారనమాట. మీకు బీపీ పెరగడం తప్ప వాళ్ళలో పెద్ద మార్పు రాదు. మళ్ళీ మీరు తిట్టారు, మీద అరిశారు అనుకుని వాళ్ళు ఫీల్ అవ్వడం తప్ప ఏది ఉపయోగం ఉండదు అనమాట. కాబట్టి కొంతవరకు కంట్రోల్లో ఉండడం, కోపం తగ్గించకుండా ఉండడం, ముఖ్యంగా business చేసేవాళ్ళు, అలాగే ఓన్ బిజినెస్లు అయితే పర్లేదు, వాళ్ళు అరిసినా కరిసినా పర్లేదు. పార్ట్నర్షిప్ బిజినెస్లు కానివ్వండి, బిజినెస్లో మేనేజర్ కింద పెద్ద పెద్ద పోస్టులో ఉండి ఎక్కువ మంది ఆర్గనైజ్ చేసే వాళ్ళందరికీ కూడా ఈ పదిహేను రోజులు కూడా కొంత ఇబ్బంది ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక దీంతోపాటు రవి శుక్రులు తొమ్మిదో స్థానం తులారాశిలో ఉండడం, అది న్యాచురల్ కామస్థానం అంటారు కదా, ఇక్కడ రవి శుక్రులు ఉండడం వల్ల కొంతవరకు టీనేజ్లో ఉన్న వాళ్ళకి ఇది చాలా ఇబ్బందికర స్థానం అనమాట. ఎప్పుడైనా మనం చూస్తూ ఉంటాం, ఎప్పుడు చెప్పుకుంటూ ఉంటాం కదా, గురువు వక్రం వచ్చినప్పుడు ఇలా రవి శుక్రులు ఇలా కలిసినప్పుడు ఏమవుతుందంటే ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్లు అవ్వడం, లేకపోతే కొంచెం చిన్నవాళ్ళు పెద్దవాళ్ళని, పెద్దవాళ్ళని చిన్నవాళ్ళని, లేకపోతే స్థాయిలు ఇలాంటి వాటిలో డిఫరెన్స్ మ్యారేజ్ అనమాట. సమాజం ఒప్పుకోని మ్యారేజ్లు అవ్వడం, లేచిపోయి పెళ్ళిళ్ళు చేసుకోవడం, ఇలాంటివన్నీ కూడా జరిగేది ఈ టైంలో అనమాట. కొంతవరకు ఈ రవి శుక్రుల ప్రభావం వలన kumbharasiలో జన్మించిన వాళ్ళు ఆడవాళ్ళు జాగ్రత్తగా ఆలోచించుకోవాలి. ఖచ్చితంగా ఆ మ్యారేజ్ అనేది మీకు పెద్ద ఫ్రూట్ ఫ్రూట్ఫుల్నెస్ వద్దనమాట. తర్వాత ఖచ్చితంగా ఆ మ్యారేజ్ వాళ్ళు ఇబ్బంది పడతారు. ఒకవేళ మీరు లేచిపోయి వెళ్ళిపోయి ఇలా పెళ్ళిళ్ళు చేసుకున్నా మళ్ళీ దాన్ని వెనక్కి తీసుకురావడం మీ జీవితం తర్వాత మచ్చపడడం తప్ప ఉపయోగం ఉండదు. కాబట్టి ఈ ఈ తొమ్మిదో స్థానంలో రవి శుక్రుల ప్రభావానికి లోనవ్వకుండా కొంతవరకు మంచి చెడు ఆలోచించి నిర్ణయం తీసుకోకపోతే మాత్రం ఇబ్బంది పడతారు. ఇక దీంతో పాటు ఏంటంటే తొమ్మిదవ స్థానంలో ఉన్న రవి శుక్రులు మీకేంటంటే ఊహలు, ఏదో ఇల్యూజినేషన్, ఏదో జరగాలని, ఏదో చే ఏదో వేరేదనమాట, వేరే ప్రపంచం, ఇలాంటి ఊహలను బాగా కల్పించడం, ప్రజెంట్ ఉన్నదాన్ని మనం అనుభవించాల్సిన దాన్ని, మనం హ్యాపీగా ఉండాల్సిన వాటిని చూడకుండా ఎంతసేపు కూడా ఒక మెంటల్ టెన్షన్స్తో, ఈగోతో కొంతవరకు అటు ఇటు ఎటు అడిగేయాలో తెలియని పరిస్థితులు, చాలా కన్ఫ్యూజను, స్ట్రెస్ పెరిగిపోవడం, ఇలాంటి పరిస్థితులు ఎక్కువగా క్రియేట్ చేసే అవకాశం ఉంటుంది. కొంతవరకు ప్రశాంతంగా ఉండడం, ప్రతిదానికి ఓ ఎక్కువగా ఆలోచించేసి టెన్షన్ పడిపోవడం, ఇలా చేయకుండా ఉండడం మంచిదన్నమాట. ఏది ఏమైనా ఈ పదిహేను నుంచి ముప్పై వరకు కూడా kumbharasi వారు ఎంత ప్రశాంతంగా ఉంటే, ఎంత కామ్గా ఉంటే అంత మంచిది. మీరు అరిసినా, కేకలేసినా, స్పీడ్గా వెళ్ళినా జరిగేది జరుగుతుంది, మీరు ప్రశాంతంగా ఉన్నా జరిగేది జరుగుతుంది. కానీ ఏంటంటే మీరు ప్రశాంతంగా ఉండడం వలన కొంతవరకు ఓ టెన్షన్ తెచ్చుకోకపోవడం వలన పరిస్థితులు మీకు అర్థమవుతాయి, కొంతవరకు మీరు కంట్రోల్లో తెచ్చుకునే అవకాశం కూడా ఉంటుంది. మీరు ఫ్రస్ట్రేషన్ తెచ్చుకోవడం వల్ల కంప్లీట్గా పరిస్థితులు మీ కంట్రోల్లో ఉండకుండా మీకు కనపడేది ఒకటి, జరిగేది ఒకటి కింద ఉండే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇక సప్తమంలో ketuvu ఉన్నాడు. సప్తమంలో ketuvu ఉండడం వలన ఈ ఏదైనా సరే మీ మీకు ఉండే పర్సనల్ లైఫ్ కానివ్వండి, ప్రైవేట్ లైఫ్ కానివ్వండి, కొంతమందికి తెలియని లైఫ్ కానివ్వండి, మీకు మాత్రమే తెలిసిన సీక్రెట్ లైఫ్ కానివ్వండి, ఇదంతా కూడా అలాగే కంటిన్యూ అవుతుంది. మీ చేతుల్లో ఏముండదు. కొంతవరకు వాటి వల్ల అప్ అండ్ డౌన్స్ అన్నీ ఉంటూ ఉంటాయి. ముఖ్యంగా భార్యాభర్తల మధ్య రిలేషన్షిప్ అనేది రోజు రోజుకి డౌన్ అయిపోతూ ఉంటుంది, దిగజారిపోతూ ఉంటుంది. ఒకరి మీద ఒకరికి చిరాకులు, కోపాలు పెరిగిపోయే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఎవరికైతే గురువక్రం ఉండడం వలన పాపగ్రహాలైన కుజుడి దశ కానీ, శని దశ కానీ, రాహు దశ కానీ, కేతు దశ కానీ, లేకపోతే అంతర్దశలు కానీ, ఎప్పుడు మనం కొన్ని టాప్ దశలు అంతర్దశలు చెప్పుకుంటున్నాం, ఇవి చాలా చెడు చేస్తాయని. రాహులో రాహు కానీ, రాహులో శుక్రుడు, శుక్రుడిలో రాహు, గురువులో శని, శనిలో గురువు, శుక్రుడిలో శని, శనిలో శుక్రుడు, రాహులో ketuvu, కేతువులో రాహు, కుజుల్లో రాహు, రాహులో కుజుడు. ఈ దశలో అంతర్దశలు జరుగుతున్న వాళ్ళకు కూడా ఈ దశలు మాకు ఆరు నెలల క్రితం స్టార్ట్ అయినాయి, వన్ అండ్ వన్ ఇయర్ కింద స్టార్ట్ అయినాయి, అప్పటి నుంచి బాగానే ఉంది అనుకున్న వాళ్ళందరికీ కూడా ఇప్పుడు ఆ దశ ఎఫెక్ట్ అనేది కొంచెం ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకంటే అప్పటి వరకు గురువు నార్మల్గా ఉన్నాడు, గురువు వక్రం లేదు, దానివల్ల కొంతవరకు నెగిటివ్ వచ్చినా మనం గురువు ప్రొటెక్ట్ చేస్తూ ఉంటాడు. ఇప్పుడు గురువే వక్రించడం వలన ఈ దశల ప్రభావం అనేది స్పష్టంగా కనిపిస్తుంది. దీనివల్ల ఏంటంటే రోజు రోజుకి టెన్షన్, భయం పెరిగిపోతుంది. ఏం చేస్తే ఏమవుతుందో, జరిగే సంఘటనలు ఏవి కూడా మనకు ఫేవర్గా అనిపించవు అనమాట. అప్పుడప్పుడు జరిగే వాటి విషయాలు ముందు ముందు రోజుల్లో ఏమైపోద్దో అనే టెన్షన్ కూడా పెరిగిపోయే అవకాశం ఉంటుందన్నమాట. కొంతవరకు ఎప్పుడు కూడా కంఫర్ట్ జోన్లో ఉంటూ గురువక్రం వల్ల నాకు ఏ టైంలో సరే ఎండలో ఉన్నా గొడుగు దొరికిద్ది, ఎక్కడికి వెళ్ళినా సరే నాకు కంఫర్ట్గా ఉంటుంది, డబ్బులు లేకపోయినా ఎవరో ఒకరు ఇస్తారు, అంతా బాగే జరిగిద్ది అని చెప్తూ ఉంటారు కదా. వాళ్ళందరికీ కూడా ఈ గురువక్రం టైంలో సీన్ రివర్స్ అయిపోద్ది అనమాట. చాలా వరకు టెన్షన్లు పడడం, అన్నిటికీ కూడా గటకటలాడడం, భయం వేయడం అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. అయితే రాశిలో రాహు ఎఫెక్టు, అలాగే ద్వితీయంలో కుటుంబం వక్రించిన శని ఇరవయో తారీఖుతో వక్రం చాలిస్తున్నాడు. ఈల్నాటి శని ప్రభావం అనేది కొంతవరకు పెరిగే అవకాశం ఉంటుంది. అలాగే కొంతవరకు మాయ చేయాల్సి రావడం, ఎక్కడికక్కడ ప్రతిరోజు కూడా యుద్ధం చేయాల్సి రావడం, ఇలాంటి పరిస్థితులు పదిహేను నుంచి ముప్పై మధ్య చూసే అవకాశం ఉంటుంది. అంటే kumbharasi వరకు బాగాలేదని చెప్తలేదు, కానీ ఏదైనా మన ఫ్రీ ఫ్రీగా ఉందాం, అంతా నార్మల్గా వెళ్ళిపోదాం అంటే ఎక్కడా కుదరదు అనమాట. ప్రతిరోజు కూడా పరిస్థితులను మనల్ని నడిపించాలి, పరిస్థితులను జాగ్రత్తగా ముందుకు తీసుకెళ్ళాలి. కొంచెం బ్యాలెన్స్ తప్పినా అవి మనల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది అన్నట్టుగానే ఉంటుందన్నమాట. టైం ఉండదు, ఖాళీ ఉండదు, నిద్ర ఉండదు, పరిగెత్తడం, ఎప్పటికప్పుడు ప్రతి దాన్ని కూడా జాగ్రత్తగా మానిటర్ చేసుకుంటేనే మనకి అవుట్పుట్ అనేది పాజిటివ్గా రావడం, ఇలాంటి పరిస్థితులు వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ మంచి ఏంటంటే మీకు ఆరో స్థానం అనేది పాపస్థానం. ఆ పస్థా ఆ పాపస్థానంలో గురువు వక్రించడం చాలా వరకు మంచి అనమాట. ఆ మంచి వల్ల చాలా వరకు ఏంటంటే డే టు డే లైఫ్లో మీరు కోపం తగ్గించుకుని, చిరాకు తగ్గించుకుని జాగ్రత్తగా కొంచెం ఏంటంటే రాహు రాశిలో ఉన్నప్పుడు ఏంటంటే మాయ చేయాలన్నమాట.
మాటలతో ఇలా మాయ చేస్తూ కొంచెం పరిస్థితులను చక్కబెట్టుకుంటే కుటుంబంలో కానివ్వండి, బయట వ్యక్తులతో కానివ్వండి, రిలేషన్స్ చక్కగా ఉంటాయి. వాళ్ళందరూ మీకు పని కూడా బాగా చేస్తారు. చిరుబుర్లాడిపోతాం, కోపం చూపిస్తే మాత్రం అది రివర్స్ అయిపోద్ది అనమాట. ఇక గురువు పదో స్థానాన్ని చూస్తున్నాడు కాబట్టి బిజినెస్లో కూడా అన్నీ తెలుసుకున్నాక అంతా కూడా ఇక బాగోలేదు అనుకున్నప్పుడే రియాక్ట్ అవ్వాలి తప్ప, ఇది మనం సరిచేయగలం, దీన్ని మళ్ళీ మనం మార్చగలం నెగిటివ్ జరిగినా అనుకున్నప్పుడు మాత్రం కొంచెం ఆవేశం కోపం తెచ్చుకోకుండా ఉంటే మీద మీద ఆ వ్యక్తుల గౌరవం పెరుగుతుంది. ఇంకా బాగా పనిచేసి, లేకపోతే వాళ్ళు కూడా ఆ చెడును మార్చడానికి, ఆ నెగిటివ్ మార్చడానికి, ఆ లాస్ను మార్చడానికి మీకు హెల్ప్ చేసే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇక మీరు ఎక్కువగా ప్రశాంతంగా పడుకోకపోవడం, డ్రింకింగ్ హ్యాబిట్స్ పెరిగిపోవడం, బ్లడ్ ప్లెజర్ బెడ్ మీద ప్లెజర్స్ కోసం ఎక్కువగా తాపత్రయపడడం, ఇలాంటివి కూడా ఎక్కువగా కనపడుతున్నాయి. ఇవన్నీ కూడా చాలా వరకు మీ కంట్రోల్లో ఉన్నంతసేపు పర్లేదు, కంట్రోల్లో లేకపోతేనే ఇబ్బంది అనమాట. అయితే గురుబలం ఉంది కాబట్టి కొంతవరకు మీరు చేసేవన్నీ కూడా సీక్రెట్గానే ఉంటాయి, అన్నీ చక్కగానే ఉంటాయి. అయితే నిద్రపోవడం పోవడం వలన కొంచెం వచ్చే సైడ్ ఎఫెక్ట్స్లు, వేడి చేయడం, చుట్టూ ఉన్న వాళ్ళతో, ముఖ్యంగా మన చుట్టూ సరౌండింగ్ పీపుల్స్తో, మనం రోజు కలిసే వాళ్ళతో చిన్న చిన్న డిస్టర్బెన్స్లు రావడం, అనవసరంగా మనం ఏదో ఒక నిందలు వేయడం, ఇలాంటివి కనిపిస్తున్నాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అందరూ కాకపోయినా మనం ఇప్పుడు చెప్తున్నాం కదా, శని కానీ కుజుడు కానీ రాహు కానీ ketuvu దశలు అంతర్దశలు జరిగే వాళ్ళు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. పాజిటివ్ ఏంటంటే ఇక్కడ మొత్తం మీద kumbharasi వాళ్ళు దైవారాధన చేయాలి, లేకపోతే గుళ్ళు చుట్టూ తిరగాలి, దానాలు ఇవ్వాలి, హోమాలు చేయించుకోవాలి. వీటిలన్నిటికన్నా కాముగా ఉండాలి, ప్రతిదానికి రియాక్ట్ అయిపోకుండా ఉండాలి. అంతా జరిగి అసలు ఇక మనం ఏం చేయలేము అన్నప్పుడే రియాక్ట్ అవ్వాలి. ఇలా చేసి చూడండి, ఈ పదిహేను ముప్పై రోజు పదిహేను నుంచి ముప్పై వరకు కూడా చాలా వరకు బాగానే చక్కగా వెళ్తుంది. మీరు బ్యాలెన్స్ తప్పారా అన్నీ చిరాగ్గా అయిపోతాయి. అయితే మీరు శనికి సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని చదువుకుంటే, నీలాంజన సమవాసం ఉంటుంది కదా, అది రోజు ఒక మూడు వందలు చదువుకుంటే పరిస్థితులు ఇంకా చక్కగా ఉండే అవకాశం ఉంటుంది.